నా పేరు ముత్యాల గురునాథం, కౌలు రైతుల సంఘం జిల్లా. ఈరోజు రైతాంగం పడే ఇబ్బందుల కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రైతులు వరి కోతలు మొదలయ్యాయి. ప్రభుత్వం ఏమో నీళ్లు 3,50,000 ఎకరాలకి జల పండగ అని చెప్పి పూలతో ఎత్తి రైతాంగానికి కోరికలు కల్పించి నీళ్లు ఎత్తడం జరిగింది. రైతాంగం 3,50,000 కాక ఇంకా అనాథరైజ్డ్గా ఒక 50,000 ఎకరాలు కూడా వేశారు. ఈ 4 లక్షల ఎకరాలు మన జిల్లాలో వరి కోతలు స్టార్ట్ అయినాయి. కానీ ప్రభుత్వం మరసానికి కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా మన ఈ మధ్యకాలంలో జాయింట్ కలెక్టరు మిల్లర్లని, రైతుల్ని, సివిల్ సప్లై వాళ్ళని పిలిచి రైతులకి మిల్లర్లకి అనుసంధానం చేస్తామని చెప్పడం జరిగింది. అంటే కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా మిల్లర్లతో రైతులను అనుసంధానం చేస్తారంట. అంటే మేకని, సింహాన్ని, పులిని కానీ ఒక రూమ్లో వేస్తే ఎలాగ ఉంటుందో అది అర్థం కావటంలే. రైతులు ఏ రకంగా కష్టపడి ఇప్పుడు దాకా అనేక ఇబ్బందులు పడి యూరియా దొరక్క క్యూలో నిలబడి పని బాట వదులుకొని ఆ రకమైన తంటాలు పడి పండించిన పంటని ఈరోజు డలార్ల వ్యవస్థకి తెప్పేదానికి ప్రభుత్వం ఉంది. కానీ ప్రభుత్వం ఈరోజు కూడా రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమ ప్రభుత్వం ఎక్కడ పెట్టినా పేపర్లు అదే రకంగా మాట్లాడుతుందా. కానీ ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టరు, ప్రతి ముఖ్యమంత్రితో కూడా సంక్షేమ ప్రభుత్వం, రైతుల పక్షాన్ని నిలబడ్డ ప్రభుత్వం అని చెప్తుంది. ఎక్కడ ఎందుకని చేస్తున్నారు ఈ పని? ఈరోజు పండిన పంటకి 15,000 రూపాయలు వస్తున్నారు. అన్నదాత సుఖీభవ అని 5,000 ముఖాన్ని కొట్టి ఈ డబ్బునంతా ఒక 5 ఎకరాలు ఉండే రైతు 75,000 కోల్పోతున్నాడు ఒక్క పంటలో. రెండో పంటలకి సంవత్సరానికి వచ్చి 1,50,000 పంట కోల్పోతున్నారు. నువ్వు ఇచ్చే 5,000, 20,000 ఎంత ఎక్కడికి వస్తుంది? 1,20,000, 1,30,000 ఎవరిస్తారు? అదే మిగిలేది రైతుకి. కానీ అది మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా రైతులకి అన్యాయం చేస్తున్నారు. రైతులు ఎప్పుడు కూడా సుఖంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది, నీ పరిపాలన కూడా బాగుంటుంది. రైతులు ఏడస్తాగానుంటే నీ పరిపాలన కూడా అదే రకంగా ఉంటుంది అనేది మా అభిప్రాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం క్రితం పాసు పుస్తకాలు ఆయన ఫోటోలు వేసుకొని పాసు పుస్తకాల మీద మొత్తం కూడా మా హ్యాండోవర్లో ఉంటాయి, జెరాక్స్ మీకు ఇస్తానన్న దరిమిలా రైతాంగం అంతా తిరగబడి నీకు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. అది గమనించండి. రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పేదానికి రైతాంగానికి ముందుగా ఉన్నారు. మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా, కొనుగోలు కేంద్రాల ద్వారా కొనకుండా రైతాంగాన్ని ఇబ్బందులు పాలు చేస్తే మిమ్మల్ని కూడా రాబోయే రోజుల్లో తోక తాటా కట్టి సముద్రం దాటే పరిస్థితి చేస్తారు. దాన్ని ఆలోచించి వెంటనే కొనుగోలు కేంద్రాలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు 29వ తేదీ కలెక్టరేట్ కార్యక్రమం పెట్టున్నాం. కలెక్టరేట్ గారికి కూడా రైతులందరూ కూడా రాండి. మేము ఇంకోటి చెప్తున్నాం రైతాంగానికి, రైతు సోదరులారా, మీరు ఏ పార్టీకి జెండా కింద ఉన్నా మాకు అభ్యంతరం లే. రైతులు సమీక్షగా పోరాటం చేసిన రోజే మనకు అనుకున్న గిట్టుబాటు రేట్లు వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకనంటే మనం గతంలో చూసాం, ఢిల్లీలో, హర్యానా, మహారాష్ట్ర ఇవన్నీ కూడా ఆడ సంవత్సరం రోజులు పోరాటం చేస్తే దొంగ చట్టాలన్నీ కూడా ఎత్తించుకోగలిగాం. ఆ చట్టాలను వెనక నెట్టగలిగామంటే మనం అంతా ఐక్యంగా ఉండాలి. మీరు ఏ జెండా కన్నా ఉండండి, ఏ పార్టీతో అయినా ముడిపడి ఉండండి, కానీ రైతాంగ సమస్యలు వచ్చేసరికి గిట్టుబాటు రేటుకి కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా రేపు 29వ తేదీ కలెక్టర్ ముట్టడికి రావాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులు దీని మీద స్పందించాలి. రైతులు యూరియా దొరక నానా తంటాలు పడుతున్నారు. రైతులు కూడా ఆ రకంగా మీరు స్పందించి రేపు 29వ తేదీ వస్తారని ఇంకో చెప్తున్నాం. అయితే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేది ఏంటంటే, ఓ ప్రభుత్వమా, మీరు ఇచ్చే ముష్టి మద్దతు రేటు, మీరిచ్చే ముష్టి మద్దతు రేటు గిట్టుబాటు రేటు కాదు, ఆ మద్దతు రేటుని అమలు జరుపు. ఆ మీరు ఇచ్చిన మద్దతు రేటుని కొనుగోలు చేయండి, రైతుల్ని కాపాడండి అని చెప్పి మిమ్మల్ని ఏడుకుంటున్నాం. కానీ ఆ రకంగా మీరు స్పందించే రకంగా లేరు. దానికనే మేము ఖచ్చితంగా ఉద్యమాన్ని తీసుకొస్తాం. ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లో కూడా యూరియా కొరత వచ్చేదానికి తంటాలు పడుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో పడుతున్నారు, మన రాష్ట్రంలో కూడా పడుతున్నారు. దానికని యూరియా కొరతను కూడా వెంటనే తీరవాలి, కొనుగోలు కేంద్రాలు వెంటనే అమలు జరపాలి. జరగకపోతే మేము గ్రామ గ్రామాన కార్యక్రమాన్ని మొదలుపెట్టి రోడ్డు మీదకి రైతాంగాన్ని కూడా తీసుకొచ్చి ఇది రైతులు ఉద్యమంగా ముందుకు ఢిల్లీలో చేసిన సందర్భంగా ఆ రకంగా మేము కూడా చేసేదానికి వెనకాడం అని చెప్పి కౌలు రైతుల సంఘంగా మీకు తెలియజేస్తున్నాను. ఇది గమనించి వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, మన కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మ ఏ రకంగా అయినా కొనుగోలు కేంద్రాలు చేస్తామని చెప్తుంది. ఆమె స్పందించి ముఖ్యమంత్రితో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకుంటే త్వరగానే మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే రైస్ మిల్లర్లు కూడా కొనేదానికి సిద్ధపడతారు. ఆ రకంగా కాకపోతే ఆరుముడిగా అమ్ముకొని పుస్తులు పెళ్ళాల పుస్తులు కూడా తాకట్లు పెట్టుకొని వ్యవసాయం చేశారు. కరోనా టైంలో కూడా రైతన్నలే వ్యవసాయం చేశారు. అందరిలో ఇళ్లలో కొనుక్కున్న ప్రాణాలు తెగించి రైతన్నలే ఈరోజు దేశానికి అన్నం పెడుతున్నారు. ఒక్కసారి రైతులు అనుకొని వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి ముగిచేస్తే ఆ రోజు దేశ పరిస్థితి ఎలాగ వద్దో ఒక్కసారి మీరు అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపిస్తారని ఘంటాపదంగా మీకు చెప్తున్నాం. మీరు ఆ రకంగా కొనుగోలు కేంద్రాలు పెట్టకపోతే ఈ చర్యలు మడసానికి తప్పవని ఇంకోసారి తెలియజేస్తూ, రైతాంగం రేపు 29వ జరిగేదానికి అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ కొనుగోలు కేంద్రాలు పెట్టేంతవరకు పోరాటం సాగిద్దామని చెప్పి మీ అందరూ కూడా సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేస్తూ.
నా పేరు Vissa Munuswamy, మండల కౌలు రైతు సంఘం కార్యదర్శిని. రేపు 29వ తేదీ కలెక్టరేట్ వద్ద రాయబారానికి కొనుగోలు కేంద్రాలకి గిట్టుబాటు ధర కల్పించేదానికి రైతులకి మద్దతుగా కౌలు రైతు సంఘం పోరాడుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి కారు కూడా మనం ప్రతి మండలంలో ప్రతి సచివాలయంలో అర్జీలు ఇస్తున్నాం. అందుకోసం ఖచ్చితంగా ప్రతి సచివాలయం కాడ కొనుగోలు కేంద్రాలు పెట్టాలని కౌలు రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా గ్రామ గ్రామాన్ని తిరిగి రైతుల్ని, కౌలు రైతులంతా ఏకం చేసి ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రైతులను కూడా రేపు అందరిని సమకూర్చి కలెక్టరేట్ వద్ద ధర్నాకి, అదేవిధంగా రాయబారానికి తీసుకోబోయేదానికి సన్నాహం అవుతున్నాం. దయచేసి ప్రభుత్వం కూడా దీన్ని రైతులు ఇబ్బందులు గమనించి కొనుగోలు కేంద్రాలు పెట్టాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటూ కౌలు రైతు సంఘం తరఫున మేము రేపు 29వ తేదీన ఈ కార్యక్రమం జరుపుతున్నాం. మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి రైతులు కూడా రావాలని కౌలు రైతు సంఘం తరఫున మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ప్రార్థిస్తున్నాం.
మా పేరు గరికపాటి సురేష్, జిల్లా కౌలు రైతు సంఘం సభ్యుడిని. ఈరోజు ఈ జిల్లాలో ముమ్మరంగా వరికోతలు ప్రారంభమైనాయి. దీనికి ముందు ఏరువాక పండుగ సందర్భంగా సోమశిల నీళ్లు వ్యవసాయానికి 3,50,000 ఎకరాలకి ఇస్తామని ప్రకటించి ఇచ్చారు. అదేవిధంగా బోర్ల కింద కూడా ఒక 50,000 ఎకరాలు పంట నాటారు. మొత్తం 4 లక్షల ఎకరాలు ఈ జిల్లాలో పంట నాటారు. ఇప్పుడు వరికోతలు ప్రారంభమైనాయి. ఇంతవరకు కొనుగోలు కేంద్రం ప్రకటించిన కనీస మద్దతు ధర సుమారు 20,300 రూపాయలు కూడా మద్దతు ధర కూడా కొనటం అంటే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయని కారణంగా మద్దతు ధర వెనకబడిపోయింది. ఇప్పుడు మిల్లర్లు అదేవిధంగా వ్యవసాయ అధికారులు రైతులతో ఐఐబి మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వలేదు. కాబట్టి మీరు మిల్లర్తో మాట్లాడుకొని ధాన్యాన్ని అమ్ముకోమని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్ట్ కాదని మేము కౌలు రైతు సంఘం తరఫున భావిస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి రైతు పండించిన రైతులు కానీ కౌలు రైతులు కానీ పండించిన ప్రతి గింజని ప్రభుత్వమే కనీస మద్దతు ధరకి కొని వాళ్ళకి పేమెంట్ ఇవ్వాల్సింది కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఒక ఎకరాకి సుమారు సరాసరి 3 పుట్లు పండిస్తున్నారు. ఒక ఎకరాకి కౌలు వచ్చి 15,000 రూపాయలు ఒక పంటకారికి అవుతుంది. ఒక ఎకరా పెట్టుబడి కనీసం సుమారు 30 నుంచి 35 వేల రూపాయలు అవుతుంది. మొత్తం 50,000 రూపాయలు 3 పుట్లు పండియాలంటే ఈ రోజుకి రైతుకు కానీ కౌలు రైతుకు కానీ ఖర్చు అవుతుంది. ఈ మిల్లర్లో 15,000 నుంచి 17,000 రూపాయలు స్టార్టింగ్ కొంటున్నారు. దీనివలన రైతు నష్టపోతున్నారు. కౌలు రైతు అయితే మరీ పెట్టుబడి కూడా రావటం లేదు. దీన్ని గమనించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు, అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులు, కూటమి ప్రభుత్వం గమనించి వెంటనే ఈ జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని, కొనుగోలు కేంద్రాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి కనీస మద్దతు ధరకి రైతుల నుంచి ధాన్యం కొనాలని మేము కౌలు రైతు సంఘం తరపు డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల 29వ తేదీ కలెక్టర్ ఆఫీసు వద్ద ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, కనీస మద్దతు ధర ఇవ్వాలని మేము కౌలు రైతు సంఘం తరపున ధర్నా ఏర్పాటు చేస్తున్నాము. ఈ ధర్నాకి రైతులు, కౌలు రైతులు అందరూ కలిసి ఈ జిల్లా నలుమూల నుంచి వచ్చి జయప్రదం చేయాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.